నమస్తే శివరావు గారు.
నమస్తే అమ్మా.
శివరావు గారు, ఆహ్, ఒక కపుల్‌ని తీసుకుంటే మ్యారీడ్ కపుల్ అయినా అవ్వచ్చు, లివింగ్‌లో ఉన్న వాళ్ళైనా అవ్వచ్చు, లవర్స్ అయినా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే ఇష్టంతో ఉన్నప్పుడు ఒకలాగా, ఇష్టం చనిపోయిన ఇష్టం చచ్చిపోయిన తర్వాత ఇంకోలాగా. లైక్ అంటే ఎలా అంటే ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ మనకిప్పుడు రీసెంట్‌గా ట్రెండ్ అవుతున్న శ్రీరంగ సుధా టాపిక్ మనం తీసుకుందాము. లైక్ అంటే ఆ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ తోటి లివింగ్‌లో ఉండి కొంతకాలం నుంచి ఇప్పుడు అతను వేధింపులు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసేసి, నేను బోర్ కొట్టేశాను ఇంకోటి ఇంకోటో అని చెప్పేసి వేధింపులు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి ఇప్పుడు తను అతని మీద కేసు పెట్టడం జరిగింది. జనరల్‌గా ఎందుకు ఒక ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఇలాంటి కేసెస్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి?
ఫిలిం ఇండస్ట్రీ అనే కాదు, ఇది ప్రతి దగ్గర చాలా కామన్ అయిపోయింది.
హ్మ్. అంటే మీరు అడ్వకేట్ కదా! ఇది మీకే బాగా తెలుసు.
ఫిలిం ఇండస్ట్రీని పాపం మనం ప్రతిసారి బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదండి.
హ్మ్.
ఫిలిం ఇండస్ట్రీయే కాదు, కామము అనేది కామన్ అయిపోయింది.
ఓహ్! ఓకే.
కామం అనేది కామన్ అయిపోయింది ప్రతి దగ్గర. ఏంటి అని అంటే లివింగ్ రిలేషన్ ఒక ప్యాషన్ అయిపోయింది.
హ్మ్.
సో దానికి ఎవరు కూడా అతీతులు కారు.
హ్మ్.
సో ఏంటంటే అమ్మాయి నచ్చినంతసేపు అమ్మాయితో ఉండడం, అబ్బాయి నచ్చినంతసేపు అబ్బాయితో ఉండడం, ఇట్లా అమ్మాయిలు అబ్బాయిలు. ఆ తర్వాత నచ్చినప్పుడు ఇప్పుడు నార్మల్గా పెళ్లి చేసుకున్నటువంటి భార్యాభర్తకే దిక్కు లేదు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో.
హ్మ్. హ్మ్.
ఇవాళ అంగరంగ వైభవంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాటిక్ ఫోటోగ్రాఫర్స్ పిలిపించుకొని ఆ వ్యవస్థలో పెళ్లి చేసుకొని ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసి పెళ్ళైనటువంటి next day, very next day, ఈరోజు మ్యారేజ్ అయితే నెక్స్ట్ డే డివోర్స్కి పోతున్నటువంటి కపుల్స్ని చూస్తున్నాం. అటువంటి వ్యక్తులను మనం సమాజంలో చూస్తున్నాం.
హ్మ్.
అలాంటప్పుడు ఒక వ్యక్తితోని నువ్వు లివింగ్ రిలేషన్లో ఉంటున్నావు, సరే నీకేవో హక్కులు ఉన్నాయి ఉంటున్నావు, that's up to you.
హ్మ్. హ్మ్.
కానీ నువ్వు ఏం చేస్తున్నావు లివింగ్ రిలేషన్లో ఉండే క్రమంలో అనేది కూడా చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయం.
ఓకే.
ఏంటంటే ప్రతి ఒక్క అమ్మాయి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే లివింగ్ రిలేషన్లో ఉంటున్నారు, మీరు ఫిజికల్ అవుతున్నారు, శారీరక బంధాలను ఏర్పరచుకుంటున్నారు, అక్కడ వరకు బాగానే ఉంది. చేతిలో మొబైల్ ఉందని చెప్పేసి బట్టలు లేకుండా అత్యంత హీనంగా నగ్నంగా మీరు ఏ విధంగా సిగ్గు శరం లేకుండా ఫోటోలు తీసుకుంటారు అండి?
హ్మ్. అది హ్మ్.
మినిమం సెన్స్ ఉండాలి కదా. నువ్వు ఒక ఆడపిల్లవి, నిన్ను నువ్వు నగ్నంగా చూడడానికే సిగ్గుపడుతూ ఉంటారు తన తను.
హ్మ్. హ్మ్.
వేరే ఒక అబ్బాయితో నువ్వు నగ్నంగా ఉండి మళ్ళీ తను ఫొటోస్ తీసుకుంటున్నావు అని అంటే నిజంగా అసలు నువ్వు అమ్మాయివేనా లేదు నువ్వు అబ్బాయివేనా?
హ్మ్.
ఏంటి అసలు నాకు ఇంత వికృత చేష్టలు, ఎటువైపు పోతుంది సమాజం? సో ఏంటి అని అంటే వాళ్ళు మేము వచ్చేసి మేము లివింగ్లో ఉన్నాము, లివింగ్లో ఉన్నప్పుడు ఫోటోలు తీసుకున్నాము, అవి ఇప్పుడు బయటికి పెడతా ఉన్నాడు, దానివల్ల నాకు ప్రాబ్లం అవుతా ఉన్నది అంటే నీకు ఫస్ట్ సిగ్గు లేదు, నిన్ను చెప్పుతోని కొట్టాలి ఫస్ట్.
హ్మ్.
నువ్వెట్లా తీసుకున్నావు వానితో ఫోటోలు?
హ్మ్.
ఆ! ఏమి?
హుహు.
వాడు అడిగిండు, దిమాక్ లేనోడు.
హ్మ్. హ్మ్.
వాడు ఒక ప్లాన్‌తోనున్నాడు. రేపు పొద్దుగాల నీకు నిన్ను వదిలేద్దాం అనుకున్నాడు.
హ్మ్.
అరే నువ్వు పెళ్లి చేసుకున్న భార్యవి కాదు తల్లి.
హ్మ్.
పెళ్లి చేసుకున్న భార్యవి కాదు నువ్వు.
పెళ్లి చేసుకున్న భార్యలే ఇంకా చాలా జాగ్రత్తగా ఉంటారు.
పెళ్లి చేసుకున్నటువంటి భార్యాభర్తలకే దిక్కు దిశానం లేదు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో.
హ్మ్.
నిజంగా వాడికి నీ మీద ప్రేమ ఉంటే నిన్ను పెళ్లి చేసుకుంటాడు కదా!
హ్మ్.
నిన్ను పెళ్లి చేసుకోకుండా లివింగ్‌లో ఉన్నాడు అననంటే దానికి అర్థమైంది?
హ్మ్.
వాడు నిన్ను వాడుకొని వదిలేద్దాం అనుకుంటాండు.
అంటే అలా కాదు కదా సార్. లివింగ్‌లో ఉన్న చాలా మంది కూడా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకున్నాక పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నారు.
ఇప్పుడు అర్థం అర్థం చేసుకోవడం ఇప్పుడు మన కల్చర్ అంత డెవలప్ కాలేదు మేడం.
హ్మ్.
మరి అట్లాంటప్పుడు దీనికి కూడా నువ్వు యాక్సెప్ట్ చేయి కదా!
హ్మ్.
ఆ! నీ ఫోటోలు, నీ నగ్న చిత్రాలను ఆహ్, సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్‌లో పెడితే దాన్ని కూడా యాక్సెప్ట్ చెయి.
హ్మ్.
చెయ్యి. ఎందుకు కేసులు పెడుతున్నావు మళ్ళా?
అలా ఎలా చేస్తారు సార్ ఎవరైనా?
మరి అట్లాంటివి చేయనప్పుడు ఈ దిక్కుమాలిన ఫోటోలు ఎందుకు తీసుకుంటా ఉన్నావు నువ్వు? వితౌట్ Your consent జరగట్లేదు కదా!
హ్మ్. Yes. yes.
With your consent that fellow having your pics కదా! Your nude pics కదా!
హ్మ్.
Why are sending? Why you are sharing that pics to him? ఆ! ఎందుకు ఆ అబ్బాయితో కలిసి నువ్వు న్యూడ్‌గా ఫోటోస్ దిగుతా ఉన్నావు? తప్పు కాదా? నీకు తెలవదా? మీ నాయన, మీ అమ్మ చెప్పలేరా?
హ్మ్. హ్మ్.
ప్రతీది చట్టమే చెప్పాలా మీకు? ఎక్కడ పోతుంది సమాజం?
హ్మ్.
అరే లివింగ్ రిలేషన్‌లో ఉండేది ఎందుకు? వాళ్ళ కామ కోరికలను తీర్చుకోవడానికి. తీర్చుకోర్రి. అక్కడి వరకే ఉండుర్రి. ఈ ఫోటోల కల్చర్ ఏందమ్మా? నాకు అర్థం కాదు.
హ్మ్.
మరి ఫోటోలు తీసుకున్నప్పుడు అది ఏదో ఒక రోజు పబ్లిక్ అయితాయి కదా!
హ్మ్.
కాకుండా ఎక్కడ పోతాయి?
డెఫినిట్‌గా కదా! హ్మ్.
కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఏ అమ్మాయి అయినా, అబ్బాయి అయినా నేను అమ్మాయిలకు మాత్రమే చెప్పట్లేదు. అబ్బాయిలకు కూడా చెప్తా ఉన్నా వినండి. ఏంటి అనంటే మీరు మీరు ఒక రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు ఆ!
హ్మ్.
రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఆ! ఇవాళ నీకు సర్వస్వమైన వ్యక్తి, ఇవాళ నీకు అన్నీ అయిన వ్యక్తి రేపు ఏది కాకుండా పోవచ్చు.
హ్మ్. అది నిజమే సార్. అంటే
సో, నువ్వు అంత మాత్రాన నీకు సర్వ అయిన్ ఒకవేళ నీకు జీవితాంతం తోడున్నా గానీ ఇది సరియైన పద్ధతి, సరియైన కల్చర్ కాదమ్మా.
అవును. నగ్నంగా ఫోటోస్ తీసుకోవడం అనేది
నగ్నంగా ఫోటో తీసుకోవడం ఏంది? దీ ఇదేం దిక్కుమాలిన చర్య నాకు అర్థమైతలేదు. ఎక్కడ పోతా ఉన్నారు యువత?
హ్మ్.
మళ్ళీ వీళ్ళు సెలబ్రిటీస్ అట దిక్కుమాలిన సెలబ్రిటీస్. ఎవడు వీడు సెలబ్రిటీ?
హ్మ్.
ఎక్కడ సెలబ్రిటీ ఈమె నాకు అర్థం కాదు. ఏం సమా ఏం మెసేజ్ నువ్వు ఇస్తున్నావు సొసైటీకి? What kind of message you are giving to the society?
Sir ఇప్పుడేంటి మరి దీనికి యాక్చువల్‌గా ఇప్పుడు ఈ అమ్మాయి పెట్టిన కేసెస్ అనేది ఆహ్, అతని మీద ఏదైతే
ఏమైతాయండి? నువ్వు నీకు మదమెక్కి బల్పెక్కి నువ్వు చేసిన ఆట ఇదంతా.
ఓకే.
ఏమైతది? Before seven years punishment.
హ్మ్.
Station bail ఇస్తారు. దాని తర్వాత పోతారు. కా ట్రయల్ నడుతది. మళ్ళా నువ్వే వచ్చి కాంప్రమైజ్ అయితావు. కాంప్రమైజ్ కాకపోతే కేసు కొట్టుడు పోతది. కేసులు కొట్టుడు పోతే ఆహ్, ఫైన్ పడతది. ఏమైతది? నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవడం మానేసి నువ్వు వేరే వాళ్ళ మీద ఆధారపడడం ఇది సిగ్గు తక్కువ పని ఇది.
హ్మ్.
ఫస్ట్ ఒక ఆడపిల్లగా, ఒక మగపిల్లగానిగా నీ యొక్క శీలము, నీ యొక్క మానాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నీకుంది.
హ్మ్.
పొరపాటు జరిగింది, రేప్ జరిగింది, మోలెస్టేషన్ అయింది.
దాన్ని మనం మాట్లాడుకోవాలండి. కానీ మన దౌర్భాగ్యం మీద ఇటువంటి టాపిక్స్ కూడా మాట్లాడుకోవాల్సి వస్తూ ఉన్నది. సో నేను ఇది మాట్లాడే ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇది ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ప్రతి ఒక్క అమ్మాయికి, ప్రతి ఒక్క అబ్బాయికి.
Mm.
మీరు రిలేషన్స్లో ఉన్నప్పుడు, లివింగ్లో ఉన్నప్పుడు, yes you have a right to be in living. లివింగ్లో ఉండేటువంటి రైట్ మీకు ఉంది, కానీ దాన్ని ప్రాపర్గా వాడుకోండి కదా.
Mm.
ఏది కూడా రైట్ ఉన్నదని చెప్పేసి మీరు ఆ సందర్భంలో ఇష్టం వచ్చినట్టు మీరు మీ చేతిలో మొబైల్ ఉందని ఆ న్యూడ్గా మీరు ఇద్దరు ఉండి ఫొటోస్ దిగి ఆ తర్వాత మళ్ళీ మీ మీ రిలేషన్ బ్రేక్ అయింది అని చెప్పేసి, రిలేషన్ బ్రేక్ అయితే ఫోటోలు అయితే బ్రేక్ అయితే లేవు కదా,
ఫొటోస్ అనేది ఎక్కడి నుంచి
ఉండిపోతున్నాయి కదా. ఫొటోస్ అనేది ఒకప్పుడు మెమరీస్ కొరకి స్టార్ట్ అయింది, ఇవాళ ఈ దిక్కుమాల పనుల కొరకు ఉపయోగపడుతూ ఉన్నది.
ఎస్.
సో ఏంటి అని అంటే మీరు మీరు ఏ సందర్భంలో నిజంగా ఫొటోస్ దిగితే ఒక నార్మల్గా దిగండి కదా, మిమ్మల్ని ఎవరు వద్దంటున్నారు? ఆ పిక్స్తోని ఎవరికి ఏమో నష్టం లేదు కదా. కానీ నగ్నంగా మీరు ఒక అబ్బాయితో లేదా ఒక అమ్మాయితో పిక్స్ దిగి ఆ తర్వాత వాళ్ళు దాన్ని మేము మంచిగా ఉన్నప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు వచ్చేసి పబ్లిక్ చేసిర్రు అని అంటే అది మీ తప్పు.
సో ఈ కేసు అనేది ఎక్కువ కాలం నిలబడడానికి ఛాన్స్
ఏముండదండి, నిలబడద్దు కూడా ఇట్లాంటి కేసులు. ఎందుకంటే ఒకళ్ళకి ఇట్లా జరిగితే ఒకళ్ళ ఒకళ్ళ ఒకళ్ళకి ఇట్లా జరిగితే లేదండి, చాలా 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 మంది అమ్మాయిలు ఈ రోజు ఏంటంటే మినిమం ఎడ్యుకేషన్కి లేకుండా, ట్రాన్స్పోర్ట్కి లేకుండా, కనీసం ఒక పూట తిండి లేకుండా వాళ్ళు వాళ్ళ కోరికలను చంపుకుంటూ, అంటే నేను వాళ్ళు ఏదో ఒక ఐఏఎస్ కావాలని, ఒక ఐపీఎస్ కావాలని, ఒక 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 మంచి ఎంప్లాయీ కావాలని ఎందరో మంది పల్లెటూళ్ళ నుంచి వచ్చే అమ్మాయిలు ఇట్లాంటి వ్యక్తుల వల్ల, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల పాడైపోతున్న పరిస్థితి.
మీరైతే ఆ అమ్మాయికి ఏ విధంగా సపోర్ట్ చేయట్లేదు. సార్.
ఇట్లాంటి వాళ్ళు నిజంగా ఒక సొసైటీలో ఒక మంచిగా ఉన్నటువంటి అమ్మాయిలకి ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు ఈ అమ్మాయి ద్వారా ఆ అబ్బాయికి శిక్ష పడింది అనుకో, ఈ ఆ అబ్బాయి రేపు పొద్దుగాల అమ్మాయిలు ఇట్లాగే మారే అవకాశం ఉంటుంది. అమ్మో మన జాగ్రత్తలు మనం ఉండాలి అని చెప్పేసి ఆ పిల్లకి అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన బాధ్యత అడ్వకేట్లుగా మా మీద ఉంటుంది, మీడియాగా మీ మీద ఉంటుంది, సమాజం మీద ఉంటుంది. ఇప్పుడు రేప్ జరిగితే మనం బాధపడుతూ ఉన్నాము, మర్డర్ జరిగితే మనం బాధపడుతూ ఉన్నాం, కానీ ఇట్లాంటి జరిగినప్పుడు బాధపడద్దండి.
సార్.
ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళకి నిజంగా చెప్పాలంటే ఇట్లా ఫోటోలు దిగినందుకు వీళ్ళకే ఇవ్వాలి ఫస్ట్ శిక్ష.
ఓకే. సో
ఎందుకంటే this is not our సనాతన ధర్మము, ఇది మన కల్చర్ కాదు. అందుకే ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళకి శిక్ష ఇవ్వాలి. ఒక అడ్వకేట్గా కాదు, ఒక మనిషిగా ఎమోషనల్ అయిపోయి కంట్రోల్ చేసుకోలేక మాట్లాడుతూ ఉన్నాయి మాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.